బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మా హయాంలోనే అభివృద్ధి చెందింది అంటే లేదు, మేమే డెవలప్ చేశామంటూ కూటమి సర్కార్ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ వ్యవహారంలోనూ దీనిపై విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగాయి. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, మాజీ సీఎం వైఎస్ జగన్ మధ్య ఆయా సంస్థల క్రెడిట్ పై విమర్శలు చేసుకుంటున్నారు. ప్రభుత్వ పథకాల అమలు, ఇళ్ల కేటాయింపు ఇలా అన్నింటి విషయంలో ఇదే జరుగుతూనే ఉంది. అయితే చంద్రబాబు విజయవంతంగా క్రెడిట్ చోరీ చేస్తున్నారని మీ కథ స్క్రీన్ ప్లే దర్శకత్వంలో విజయవంతంగా నడుస్తున్న క్రెడిట్ చోరీ స్కీమ్ చాలా బాగుంది అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్. ఈ మేరకు ట్విట్టర్ లో ఓ పోస్ట్ పెట్టారు. వైఎస్ జగన్ చేసిన ట్వీట్ ను పరిశీలిస్తే చంద్రబాబు గారు మీ కథ స్క్రీన్ ప్లే దర్శకత్వంలో విజయవంతంగా నడుస్తున్న క్రెడిట్ చోరీ స్కీమ్ చాలా బాగుంది. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఈ 18 నెలల కాలంలో ఒక్క గజం స్థలం కూడా సేకరించకుండా, ఒక్కరికి ఒక్క సెంటు స్థలం కూడా ఇవ్వకుండా, దీనికోసం ఒక్క పైసా కూడా ఖర్చు చేయకుండా, ఒక్కరికి ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయకుండా గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఇంటి స్థలాల్లోనే వైఎస్ఆర్సీపీ గతంలో శాంక్షన్ చేయించిన ఇళ్లను మా ప్రభుత్వ హయాంలోనే నిర్మాణంలో ఉన్న వాటిని పట్టుకుని ఇళ్లన్నీ మేమే కట్టేశామంటూ పచ్చి అబద్ధాలను కళ్ళార్పకుండా ఏమాత్రం సిగ్గుపడకుండా బల్లగుద్ది మరీ చెప్తూ ఆ క్రెడిట్ మీదేనంటూ మీరు చేస్తున్న క్రెడిట్ చోరీ స్కీమ్ హేయంగా ఉంది. ఇతరుల కష్టాన్ని తన గొప్పతనంగా చెప్పుకునేవాడు నాయకుడు కాదు, నాటకాల రాయుడు అంటారు అంటూ మండిపడ్డారు. ఇక మీరు ప్రారంభించామని చెప్పుకుంటున్నటువంటి 3,92,000 ఇళ్లను ఒక్క ఇంటి పట్టా కూడా మీరు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయించలేదని చెప్పి 3,92,000 ఇళ్లల్లో 1,40,010 ఇళ్లు మా హయాంలోనే పూర్తయ్యే దశలో ఉన్నవే. మరో 87,380 ఇళ్లు స్లాబ్ లెవెల్ వరకు మా హయాంలోనే కట్టించినవేనని, స్లాబ్ కంటే కింది స్థాయిలో మరో 66,845 ఇళ్లు మా హయాంలో ఉన్నవేనని, ఇవి కాక అక్టోబర్ 12, 2023న ఒకేసారి 7,43,396 ఇళ్లలో ఒకే రోజు గృహ ప్రవేశాలతో మా ప్రభుత్వం చరిత్ర సృష్టించిందన్నారు. ఇన్ని వాస్తవాలు కళ్ల ముందే ఉన్నా అసలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమీ చేయనట్టుగా, మీరే అన్నీ చేసినట్టుగా పచ్చి అబద్ధాలను ప్రచారం చేస్తున్న మీ స్కీమ్ చాలా హేయమని విరుచుకుపడ్డారు.